ఏమిటి మీరు అక్కడే కదలకుండా కూర్చోండి నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను అలాగే మీద పడిందండి మెత్తగా దూదు బోట్లా మీద పడేసరికి నా గుండె అదిరిపోయిందండి అందుకే మిమ్మల్ని కాకేశారు ఇంతకీ ఏమిటండి అది పిల్లండి ఏ పిల్ల దాని కారణంగా మిమ్మల్ని కంగారు పెట్టాను ఏమండి ఏమిటండి ఇదంతా తడి తడిగా ఉంది అంటే మీరు సకల స్థానంలో ఉండగా పిలిచానా అయ్యయ్యో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను సారీ పర్వాలేదండి గుడ్డి కళ్ళు కళ్ళు గుడ్డు అయినా సబ్బు పడితే మణుతాయి కదా అమ్మా సబ్బు పడి కళ్ళు మనుతున్నా సారీ ఇది ఒక రండి కళ్ళు కడుగుతాను అలాగేనండి అది షాంపూ అండి మీరు తలంటు పోసుకోలేదా లేదండి అయ్యో ఇదేమిటండి శ్రావణ శుక్రవారం పూట ఆడపిల్లలు తలంటు పోసుకోపోవడం ఏమిటి ఉండండి ఏమండి ఒక గుడ్డివాణి తీసుకొచ్చి మీరు ఇన్ని సేవలు చేస్తున్నారే అలాంటి మీకు కనీసం ఇదైనా చేయండి ఇలా చేసేనా సరే మీ రుణం తీర్చుకొనివ్వండి ఏమండి ఈ కళ్ళు లేని కబోదు గురించి మీరు సంకోచిస్తున్నారా ప్లీజ్ ఎక్కడైనా సీట్లు అవ్వండి రండి థ్యాంక్ యూ ఏవండి ఇంతకు ముందెప్పుడు అమ్మాయిలకు తరండు స్థానం చేయించలేదు కరెక్ట్ ప్లేస్లోనే చేస్తున్నాను కదా ఏమండి మీరు తారల టెవర్ కట్టుకున్నట్టున్నారే అదే ఆకుపచ్చ పసుపుపచ్చ తెల్ల చారలది ఇదేమిటండి లా ఉంది బుజ్జిముండా పందెం కాసి నన్ను మూడు సార్లు వెర్రి విధానం చేస్తావా ఏ తండ్రి కూతురుతో చెప్పుకోలేని నా ఛాలెంజ్ ఏమిటో తెలుసా నీకు ఈ విధంగా తలంటు స్నానం చేయించా ఆహా ఇన్నాళ్ళు అన్ని త్రీడీ ఎఫెక్ట్ లో చూస్తూనే ఉన్నాను గోపి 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 గారు అండి లేడమ్మా నువ్వెవరు నేనా నేను అతను స్నేహితులు చిచి అతను నాకు స్నేహితురాలు చుచి కాదండి అతను నాకు ఆ ఆయన మీకు అమ్మగారు కదండి వాడు నాకు అమ్మ కాదమ్మా నేనే వాడికి అమ్మ నా తెచ్చి కూడా అదే నక్కరండి కూర్చోండి మీకోసమే ఇది వచ్చానండి కూర్చోండి సంతోషం అమ్మా వెళ్ళారండి వచ్చే వారం వాడి పెళ్లి కదమ్మా అందుకని కొత్త బట్టలు కొనుక్కుని ప్రశ్న నుంచి శుభలేఖలు తీసుకొద్దామని వెళ్ళాడు పెళ్ళా ఏమ్మా అలా అభయ్ ఏం లేదు నాకు మీ ఇద్దరు విషయం మా వాడు చెప్పాడు అమ్మా చెప్పేశారా అంతా చెప్పేశారా అంతా చెప్పాడు తాను చాలెంజ్ చేసిన సంగతి బాత్రూమ్ లో తలంచిన సంగతి మీ ఇద్దరు ప్రేమించుకున్న సంగతి అంతా చెప్పారా వాడు చెప్పలేదమ్మా ఇప్పుడు నువ్వే చెప్పా ఏమిటండి మీరు అనేది పోలీస్ ఆఫీసర్ తల్లిది ఎదట వాళ్ళ నుంచి నిజం రాపట్టడం అంత కష్టమేం కాదు ఇంతకీ నీ పేరేమిటమ్మా మీ నాన్నగారు ఏం చేస్తారు జైలు చూపిన జగన్నాథం గారే మీ నాన్నగారు జగన్నాథం కూతురువా నువ్వు ఏమిట అలా అడుగుతున్నారు అభయ ఏం లేదమ్మా ఎందుకమ్మా నిజం దాచాలని ప్రయత్నిస్తాం బాబు నేను ఇప్పుడే జగన్నాథం గారి దగ్గర చూస్తున్నాను ఆయన అంతా చెప్పారు చేతులెక్కి దండం పెట్టినా న్యాయం చేయమని దీనంగా ప్రార్థించిన కేవలం సాక్ష్యాధారాలు లేవంటూ పట్టించుకోని సంగతి నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టిన విషయం నీతో చెప్పేశాడా ఆయన చెప్పలేదమ్మా ఇప్పుడు నువ్వే చెప్పావు పోలీస్ ఆఫీసర్ని అవతల వారి నుంచి నిజం రాబట్టడం నాకు పెద్ద కష్టం కాదమ్మా నాకు ప్రమోషన్ వచ్చే సంగతి నీకు చెబుదామని వచ్చాను కానీ ఇప్పుడు నీకు న్యాయం చేయని వ్యక్తిని ముందుకొచ్చి చేతులు జోడించి దయచూపని ప్రార్థించేలా చేస్తాను ఇన్స్పెక్టర్ ఒక ఆడపిల్ల ఒక మగన చేయడమా ఎలా కుదురుతుంది కుదిరిందరూ అతను కంప్లైంట్ ఇచ్చాడు చేశారని ఆ పిల్ల ఒప్పుకుంది మధ్యలో మీరెందుకండి అనవసరంగా బీపీ గెత్తుకుంటారు పీపీ గారు బాబు ఇవి నతాల్లో ఉన్నాయి ఆమె నా మానాన్ని అతి దారుణంగా దోచుకునే సమయంలో అవి చేతుగోళ్లు నా భుజంలోకి దిగపడ్డాయి కావాలంటే నా పేకి మీద చూడండి దంతక్షతాలు కూడా ఉంటాయి అవును డాక్టర్ పెళ్లి కావలసిన వాణ్ణి ఆ స్కలిత బ్రహ్మచారిని నీకు తమ్ముళ్ళ నీకు తమ్ముళ్ళ వాడిని నా మానాన్ని దోచుకోవద్దని ఎంత బ్రతిబిలాడినా ఎంత ప్రాధాన్యపడినా ఆమె నా మాట అనిపించుకోకుండా ఆడపిల్ల మగవాణ్ణి రేపు చేయడం ఏమిటయ్యా చాలా విచిత్రంగా ఉంది అది ఎలా సాధ్యం ఎలాగంటే ఆ సృష్టి కార్యం జరగడానికి నువ్వు సంసిద్ధుడు అయ్యావు అంటే నీకు స్పందించే ఉండాలి మనస్సు నువ్వు సంసిద్ధుడు కాకపోతే ఆ సృష్టి కార్యం జరగదనే చెప్పాలి నువ్వు సంసిద్ధుడు అయ్యి ఆ కార్యం జరిగిందంటే అది బలాత్కారం కింద రాదే లాయర్ గారు అరిటాకులు అంటే నా జీవితాన్ని ముళ్ళు లాంటి ఆడపిల్ల ముక్కలు చక్కలు చేసిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా అన్యాయం ఇన్స్పెక్టర్ మీరు ఫోన్లో లో చెప్పి అవును సార్ పట్టపగలు పార్కులో మీ అమ్మాయి గారు ఆయన్ని మానభంగం చేశారండి వాట్ అయ్యా ఈయన భుజాల మీదున్న నతాలతోనూ ఈయన పీక మీదున్న దంతాలతోనూ మీ అమ్మాయి గోళ్లు పళ్ళు పరికించి చూడగా ఎంత అయితే మాత్రం అమ్మాయి అబ్బాయిని రేపు చెట్టు పీకే నాలాంటి పెళ్లికి ఎదుగా కొడుకుండి వాడు అతి దారుణంగా బలాత్కరించబడి ఉంటే అప్పుడు మీకు తెలిసొచ్చేదండి పెళ్లి కాని పవిత్రమైన అస్కరిత బ్రహ్మచారిని ఇలా పాడైపోతే ఎలా తిరిగేది సమాజంలో ఎలా బ్రతికేది కావాలంటే అందుకు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు అవును బాబు ఆ పిల్ల అబ్బాయి మీద చొక్కా లాగేసి ఆగేసి ప్యాంటీ పీకేస్తూ తుప్పల పక్కకు తోచిపోయిందండి ఈ అబ్బాయి అరుపులు ఆ తుప్ప కదిలిపోవడం నాకు అల్లారో చూసావండి ఈ రోజుల్లో మగవాడి మారానికి భద్రత లేకుండా పోయిందండి ఏమిటమ్మా ఇది అవును డాడీ ఎందుకు చేసే పని పండు లాంటి అతన్ని చూడగానే నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను ఆవేశంలో అలా రెచ్చిపోయాను జరిగిన దానికి నన్ను మన్నించండి ఒక పిల్లవాడిని దయా దాక్షిణ్యాలు లేకుండా ఆడదన్న అహంకారంతో అతి దారుణంగా మానభంగం చేసిన ఈ నీచులని వదిలిపెట్టను ఏమైనా సరే కోర్చిస్తానని కోల్పోయిన నా బ్రహ్మచర్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను సాక్షులు రండి అరే మీరా చెప్పండి అదే బాబు అమ్మాయి మీద నువ్వు ఇచ్చిన కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటే దాంతో ఉందండి నేను విత్డ్రా చేసుకుంటాను చూసిన సాక్షులు ఊరుకోరే వాళ్ళను కూడా ఎలాగో ఒప్పించి నిజమే కానీ రాకరాకు వచ్చే ఒక్క కేసుని మా లాయర్ వదులుకోడే లాయర్ ఉంది గోపి అతనికి కావాల్సిన ఇవ్వచ్చు అనుకోండి కానీ పత్రికా విలేఖరులు కూడా చూశారు కదా నువ్వు ఒప్పుకుంటే నేను ఒప్పుకోను కదా గోపి నీ మాటలను బట్టి చూస్తుంటే నన్ను ఎలాగైనా బజారుకు రాగాలనుకుంటున్నామని అర్థమవుతోంది నేను మీరు అన్యాయం చేసి నాకు కాదు అదుకో అడు చూడండి ప్రపంచంలో ప్రతి ప్రాణిని ప్రేమగా మమతగా చూసుకునే ఆ కరుణామూర్తికి నువ్వు అన్యాయం చేశావు ఇరవై సంవత్సరాల క్రితం చట్టానికి ప్రతినిధిగా ఒక పల్లెట్లో నువ్వు పనిచేస్తున్నప్పుడు దీనంగా నీ ముందుకి స్త్రీ వచ్చింది మోదుబర్ల దౌర్జన్యం నీతో చెప్పుకుని న్యాయం చెయ్యమని తనను కాపాడమని కన్నీళ్లు పెట్టుకుంది కానీ డబ్బున్న వాళ్ళ కమ్ముడు పోయిన నువ్వు సాక్ష్యం లేదు రుజువు లేదు ఆధారం లేదంటూ ఆమెను నిర్లక్ష్యం చేశావు ఆనాడు నువ్వు చేసిన నిర్లక్ష్యం ఒక నిండు కుటుంబాన్ని సర్వనాశనం చేసింది ఆవిని వీధులు పడేలా ఎప్పుడో గా ఉన్నప్పుడు లక్ష ఇవన్నీ ఎక్కడ లక్ష్య జగన్నాథం నేను చెప్తుంది నా తల్లి గురించి కేవలం సాక్ష్యం లేదన్న కారణంగా ఆ నిర్లక్ష్యం చేసి అన్యాయం చేశావు అందుకు ఇప్పుడు నువ్వు ఆమెకు క్షమాపణ చెప్పుకోవాలి చెప్పకపోతే నీ కూతురు మీద కేసు వేస్తాను కోర్టుకు లాగుతా బాబు ఏమిటా ఇది ఆయన నీ పై అధికారి ఆయనతో నువ్వు ఇలా ఘర్షణ పెట్టుకుంటే ఎలా అమ్మా ఈయన పై అధికారే కావచ్చు ప్రెసిడెంట్ ఆఫ్ యునైటెడ్ స్టేట్స్ కావచ్చు కానీ ఇక్కడ అన్యాయం జరిగింది నా తల్లికి బ్రహ్మరుద్రాలు దిగొచ్చినా సరే ఈయన క్షమాపణ చెప్పుకుని తీరాలి మీకు మీ కుటుంబానికి జరిగిన అన్యాయానికి నన్ను క్షమించమ్మా బల్లిలా కాదు పిల్లడా ఈ దేశం ఎలాగో నా మీద రేపిస్తాను ముద్ర వేసింది ఇక నాకు ఈ జన్మలో పెళ్లి కాదు కనీసం నిన్న ఒక్కసారన్నా రేపు చేస్తే ఆ మిగులుతుంది నువ్వు నన్ను ఏమిటి కొంప దిసి నిజమే రేపు చేస్తావా అడకలా ఒక మగవాన్ని అంటే అంత సులభం కాదు దానికి తగినంత బలం కావాలి బలం కావాలంటే అది ఊరపించుకుని లేఖమని బాగా తినాలి ఊరపించుకుని తర్వాత మదన కామరాణి భస్మాన్ని నీళ్ళలో కలుపుకొని తాగాలి ఆ తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి యోగాసనాలు వేయాలి బస్కీలు తీయాలి దండీలు తీయాలి ఇవన్నీ చేస్తూ ఉంటే నీకు బోల్డ్ అంత బలం వస్తుంది ఆ తర్వాత రేపు చేసుకోవచ్చు